మన శరీరంలో ఎన్ని భావాలు ఉన్నాయో మీకు తెలుసా? నిజం చెప్పాలంటే మనిషికి ఇరవై ఏడు కంటే ఎక్కువ భావాలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి. అంటే రుచి, వాసన, మన చూపు, మన వినికిడి, ఆశ్చర్యం, చింత, ప్రేమ, భయం, ఇలా చిన్నపాటి ద్వేషం, ఇలా ఎన్నో నాజుకు భావాలు మన దగ్గరే ఉన్నాయి. మీ మెదడు ప్రతి భావాన్ని ప్రత్యేకంగా గుర్తించి దానికి ప్రత్యేక రసాయనాలను విడుదల చేస్తూ ఉంటుంది. అంటే మీరు ఫీల్ అవుతున్న ప్రతి చిన్న ఎమోషన్కి మీ మెదడు ఒక యూనిక్గా పనిచేస్తూ ఉంటుంది. అయితే బాడీ ఒక ఎమోషన్ మ్యాపింగ్ సిస్టమ్ లాంటిది, కానీ ప్రతి ఫీలింగ్ కూడా రిజిస్టర్ అవుతుందని మనం చెప్పుకోవాలి. మీ చేతిలో ఉన్న స్కిన్ యాక్చువల్లీ బ్రెయిన్తో కనెక్ట్ అయ్యి ఉంటుందని మీకు తెలుసా? మీరు ఇలాంటి సాఫ్ట్ వస్తువులను తాకినప్పుడు మీ మెదడులో వెంటనే స్పందన వస్తుంది. ఎందుకంటే మీ చేతి చర్మం మెదడుతో ఎక్స్ప్రెస్ వేలాగా కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల. ఇది సాధారణ నర్వ్స్ కాదు, ఇవి సూపర్ సెన్సిటివ్ మెకానో రిసెప్టర్స్. అంటే మీ ఫింగర్ టిప్స్తో అయితే ఒక స్క్వేర్ ఇంచులోనే వేల కొద్ది సెన్సర్స్ ఉంటాయి. అందుకే మీరు చూపకుండా వస్తువు టెక్స్చర్ కూడా చెప్పగలరు. మీరు మీ తల ఎటు కదిపినా మీ కళ్ళు అదే దిశగా వెంటనే ఫాలో అవుతాయనే విషయం మీకు తెలుసా? ఎందుకంటే ఇది ఒక పవర్ఫుల్ రిఫ్లెక్స్, అంటే వెస్టిబులో ఆక్యులర్ రిఫ్లెక్స్ అని అంటారు. అయితే మెదడు మీ తల కదలికలను గుర్తించి కళ్ళను కూడా తక్షణమే ఆ దిశగా పంపడానికి సహకరిస్తుంది. అయితే అది గనక లేనట్లయితే కదులుతున్నప్పుడు అన్నీ బ్లర్గా కనిపించేది. అయితే మీ శరీరం చిన్న పనుల్లో కూడా ఒక అద్భుత మిషన్లా పనిచేస్తుందని మనం తెలుసుకోవాలి. మనం తుమ్మితే మన మెదడుకు షాక్ ఇస్తుందన్న విషయం మీకు తెలుసా? మనం తుమ్ముతుంటే అది కేవలం సూటుగా వచ్చిన శబ్దం కాదు, అది మీ మెదడుకు కూడా ఒక మినీ షాక్ లాంటిదని చెప్పుకోవాలి. ఎందుకంటే తుమ్మే సమయంలో హృదయ స్పందన తగ్గుతుంది. మెదడులో ఒక్కసారిగా ప్రెషర్ రిలీజ్ అవ్వడం వల్ల కొన్ని సెకండ్ల పాటు మీరు బ్లాంక్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది షాకింగ్ కదా. మీ తుమ్ము ఒక న్యూరాలజికల్ ఫైర్ వర్క్స్ లాంటిదని చెప్పుకోవాలి. ఒక్క నిమిషానికి ఇరవై సార్లు మనం కన్ను మూస్తామని మీకు తెలుసా? మనం ఒక్క నిమిషానికి సగటున పదిహేను నుంచి ఇరవై సార్లు కన్ను మూస్తూ ఉంటాం. కానీ ఇది కేవలం కన్ను నెమ్మదిగా ఉంచడానికే కాదు, మెదడుకి రీఫ్రెష్ టైం ఇవ్వడానికి. ప్రతిసారి మీరు కన్ను మూసినప్పుడల్లా మీ మెదడు కొన్ని మిల్లీ సెకండ్ల పాటు శాంతిగా ఉంటుంది. అంటే కళ్ళ కదలికలతోనే బ్రెయిన్ మినీ బ్రేక్స్ ఇస్తున్నాం.
మీరు ఎప్పుడైనా ఐడెంటికల్ ట్విన్స్ని చూసారా? వాళ్ళిద్దరూ ఒకేలా కనిపించవచ్చు, ఒకే డిఎన్ఏ అని కూడా అనిపించవచ్చు. కానీ నిజం ఏంటంటే వారిద్దరికి హండ్రెడ్ పర్సెంట్ ఒకే డిఎన్ఏ ఉండదు. ఎందుకంటే జీన్స్ మార్చే చిన్న చిన్న మ్యూటేషన్స్ అతి చిన్న స్టేజెస్లోనే కలుగుతాయి. ఈ చేంజెస్ వల్లే ఒకే ట్విన్కి కొన్ని జబ్బులు రావచ్చు, ఇంకొక ట్విన్కి రావకపోవచ్చు. అంటే ఐడెంటికల్ ట్విన్స్ కూడా జన్యుపరంగా చిన్న చిన్న యూనిక్ వెర్షన్స్ అని చెప్పుకోవాలి.